V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
లో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి 11:30 వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి.
కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్. ప్రాచీన వైద్య విధానమైన ఆయుర్వేద చికిత్సా పద్ధతిలో అనేక దీర్ఘకాలిక వ్యాధులకు చికిత్స చేయబడును. అనుభవం కలిగిన వైద్యులచే పక్షవాతం, స్త్రీరోగ, ఆర్థరైటిస్, డీటాక్స్, కంటి సమస్యలు, స్పాండిలైటిస్, పీసీఓఎస్, పీసీఓడి, జీర్ణకోశ వ్యాధులు, జుట్టు సమస్యలు, చర్మ వ్యాధులు, వంధ్యత్వం, ఒత్తిడి మరియు నిద్ర లేకపోవడం, గ్యాస్ట్రిక్ సమస్యలు, కిడ్నీలో రాళ్లు, అధిక బరువు, సైనసైటిస్ మొదలైన సమస్యలకు వైద్య సేవలు. పైల్స్, ఫిస్టులా, ఫిషర్ వంటి వ్యాధులకు ఆపరేషన్ లేకుండా వైద్యం చేయబడును. జనరల్ బాడీ మసాజ్ మరియు స్టీమ్ బాత్ సౌకర్యం కూడా కలవు. మద్యపానానికి బానిసలైన వారికి మందుల ద్వారా ఆ అలవాటును మాన్పించబడును. కేరళ నుండి వచ్చిన ప్రత్యేక థెరపిస్టుల ద్వారా చికిత్స అందించబడును. అభ్యంగనం, స్వేదన, శిరోధార, తక్రధార, జలగలతో చికిత్స, జానుబస్తి, కటివస్తి, గ్రీవవస్తి, శిరోవస్తి, ధూపనం, పిండ స్వేద, నేత్రధార మొదలైనవి ఇక్కడ చేయబడును. సంప్రదించు వేళలు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు, సాయంత్రం 5:30 నుండి రాత్రి 8:30 వరకు. కశ్యప్ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ మరియు వెల్నెస్ సెంటర్, డాక్టర్ గోగినేని ఉమా గారి హాస్పిటల్ బిల్డింగ్, పెమ్మసాని థియేటర్ ఎదురు, Kothapeta, Tenali. Cell number 9398985397.
తన శిల్పశాలలో పనిచేస్తున్న నిరుపేద కార్మికుడి కుమార్తె చదువుకు ఆర్థిక సాయం చేస్తే నేడు ఆమె లండన్లో బ్యాంకు ఉద్యోగం చేసేలా ఎదిగింది. ఆమెకు ఆర్థిక సాయం చేసిన శిల్పి కాటూరి వెంకటేశ్వరరావును అభినందించారు వివేకా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రావిపాటి వీరనారాయణ. ప్రస్తుతం లండన్లో బ్యాంకు ఉద్యోగిగా పనిచేస్తున్న పద్మకు కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సూర్య శిల్పశాల సంస్థ చైర్మన్ కళారత్న కాటూరి వెంకటేశ్వరరావు కాటూరి ఆర్ట్స్ గ్యాలరీలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తన దగ్గర పనిచేస్తున్న వేమూరుకు చెందిన శివయ్య చాలా పేదవాడు. ఏ పూటకా పూట తన దగ్గర పనిచేసి కడుపు నింపుకునేవారు. ఐదుగురు ఆడపిల్లలు పోషించడం చాలా భారంగా ఉండేది. పెద్ద పిల్ల పద్మ చదువు 10th class pass అయింది. పై చదువు చదివించడం కష్టమని భావించి తన దగ్గరకు తీసుకొచ్చాడు శివయ్య. పద్మ చదువుకుంటానని కన్నీటి పర్యంతమైంది. బాధపడొద్దు అని ఆనాడే 12,000 ఫీజు కట్టి కాలేజీలో చేర్చాడు వెంకటేశ్వరరావు. అంచెలంచెలుగా ఎదుగుతూ నేడు లండన్లో బ్యాంకులో పనిచేస్తుంటే ఆనందానికి అవధులు లేవు. అందుకే తాను సన్మానం చేయదలుచుకున్నాను అంటూ శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు పేర్కొన్నారు. విద్యా సంస్థల చైర్మన్ వీరనారాయణ మాట్లాడుతూ అవసరమైనప్పుడు తన దగ్గర పనిచేస్తున్న కార్మికుల కుటుంబాలను తన కుటుంబాలుగా భావించి ఆదరిస్తే జీవితాంతం మర్చిపోరని అనటానికి ఉదాహరణే పద్మ అని కొనియాడారు. ఉపాధ్యాయులు రామరాజు, వేజెండ్ల ఉమామహేశ్వరరావులు మాట్లాడుతూ పద్మ తాను కాటూరు వెంకటేశ్వరరావు దగ్గర సహాయం పొంది ఆ రుణం తీర్చుకోవాలని ప్రయత్నం చేసిన వెంకటేశ్వరరావు అందుకు అంగీకరించలేదు. నిరుపేద కుటుంబానికి చెందిన పద్మ పలువురికి ఆదర్శమని కొనియాడారు. ఈ సందర్భంగా పద్మ మాట్లాడుతూ తాను పొందిన సహాయాన్ని జీవితాంతం మర్చిపోనని చెప్పారు. ఈ సందర్భంగా పద్మ కుటుంబ సభ్యులందరూ వచ్చి శిల్పి కాటూరు కుటుంబ సభ్యులకు తమ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాటూరు వెంకటేశ్వరరావు కుమారుడు రవిచంద్ర, భార్య కొండమ్మ పాల్గొన్నారు.
దగ్గర ఫస్ట్గా వచ్చిన ఐదారుగురు వర్కర్లో ఈ శివయ్య ఒకడు. ఈయన నా దగ్గర రావటం తర్వాత నా దగ్గర దాదాపు 20-10 సంవత్సరాలు అట్లాగే నా దగ్గర కొనసాగాడు అనుకుంటా. అప్పట్లో మా స్టాఫ్లో కూడా చాలా మంచివాడు, సౌమ్యుడు అయిన పేరున్న వ్యక్తి. ఏ వివాదాలతో ఏ పనులతో కూడా వివాదాలకు వెళ్ళేవాడు కాదు. అందరితో కూడా చాలా పెద్ద మనిషి తరహాగా ఉండేవాడు. వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటంటే ఆయనకి 5 ఆడపిల్లలు. ఐదుగురిలో ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి. ఈ అమ్మాయి చదువు పట్ల ఈ అమ్మాయికి బాగా ఆసక్తి ఉంది. మిగతా ఆడపిల్లలు కూడా ఇంతమందిని చదివించే పరిస్థితి లేదు కాబట్టి నువ్వు ఒక్కదానివే చదువులే, మేము ఏదో పని పాటకి వెళ్తామని వాళ్ళు కూడా ఈ అమ్మాయికి సపోర్ట్ చేయడం జరిగింది. అది ఆ కుటుంబ విషయాలు అప్పుడప్పుడు నాకు చెప్తా ఉండేవాడు. ఐదుగురు ఆడపిల్లలు, మరి ఐదుగురు ఆడపిల్లలు అంటే పరిస్థితి, కుటుంబ పరిస్థితి అందరికీ తెలిసిందే కదా. తర్వాత ఒకసారి ఒకరోజు ఈ అమ్మాయిని నా దగ్గర తీసుకొచ్చాడు పొద్దున్నే. ఈ అమ్మాయి వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి వచ్చారు. వచ్చిన తర్వాత మేస్త్రి గారు మీరైనా చెప్పండి, ఐదుగురు ఆడపిల్లలు నేను ఎక్కడ చదివించేది ఈ అమ్మాయిని, నేను చదివించలేను ఇప్పుడు అంటే బిక్కు బిక్కుమంట భయం భయంగా కూర్చొని ఉంది. ఏందమ్మా అని అడిగితే ఇట్లా నేను చదువుకోవాలంటే నేను కొద్ది కళ్ళు నీళ్ళు కూడా పెట్టుకున్నాడు గుర్తు. సరే ఏం సేవ పరిస్థితి అంటే ఇప్పుడు ఏదో కాలేజీలో చేరాలంటే అప్పుడు 10,000 12,000 ఫీజు కట్టాలంట, నేను ఎక్కడ కట్టేది, నేను ఎక్కడ చదివించేది ఏమని మీరు చెప్పడానికి తీసుకొచ్చారు అని అంటే సరే. తర్వాత ఏదో కాలేజీలో సీటు కూడా ఏదో కావాలనేది అడిగింది. తర్వాత ఆ రోజు 12,000 ఫీజు అంతే, ఆ ఒక్క సహాయమే నేను నాకు గుర్తు. 12,000 ఫీజు కట్టి తర్వాత ఆ అమ్మాయి అడిగిన స్కూల్లో ఏదో ఎవరితోనో మాట్లాడి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ అమ్మాయి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున మరి లండన్లో జాబ్ చేయటం
ఆ అమ్మాయి అంత కారణం కావటానికి మాకు మా గురువు గారేనండి కారణం.
మాకు మాకు చాలా సంతోషం.
హైదరాబాద్లో 4 సంవత్సరం ఉంటే.
మాట్లాడుతూ చాలా సంతోషం. ఎందుకంటే మా దగ్గర పనిచేసి ఇంత ఉన్నత స్థితిలోకి వచ్చినందుకు మరి మా బిడ్డల్లో ఎదిగినట్టే అని నేను భావిస్తూ ఆ అమ్మాయిని చిన్న సత్కారం చేయాలనుకున్నాను. అదొకటే ఇండియా వచ్చింది. ఆ అమ్మాయి ఇండియా రావడానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళ నాన్నగారికి హార్ట్ ఆపరేషన్ అర్జెంటుగా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని ఆ అమ్మాయి రావడానికి పోవడానికి అర్జెంటుగా నన్ను కూడా చెప్పింది, అర్జెంటుగా వచ్చినందువల్ల 4 లక్షల రూపాయలు ఏదో టికెట్లకి అయినాయి అవుతుంది మేస్త్రి గారు అని చెప్పింది. మరి ఈ రోజుల్లో ఆ పరిస్థితి చాలా కుటుంబాలు కనపట్లేదు. కోటి రూపాయల ఆస్తులు ఉన్నా ఎవరన్నా ఈ పరిస్థితి వస్తే ఎవరన్నా చూపించమని పురమాయించడం, లేకపోతే చచ్చిపోయారన్నా వీడియో కాల్ పంపించండిలే అక్కడ చూస్తామనే పరిస్థితులు ఈ రోజుల్లో కనపడుతున్నాయి. మరి మరి అక్కడ వచ్చి ఎక్కడ ఉద్యోగం చేస్తున్నా కుటుంబానికి అండదండగా ఉంటూ మరి ఈ రోజున కూడా వాళ్ళ కుటుంబానికి కూడా ఈ అమ్మాయి సపోర్టు ఉందని భావిస్తున్నాను. మరి ఆయనే పెద్ద కాబట్టి ఆయనకి ఏదన్నా అయితే ఆ కుటుంబానికి వాళ్ళ పిల్లలు, వాళ్ళ నలుగురు చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళందరికీ సమస్యలు వస్తాయన్న ఉద్దేశంతో మరి ఆ అమ్మాయి ఒకటావటినిచ్చి మరి తండ్రికి దగ్గరుండి ఆపరేషన్ చేయించి నేను అడిగాను ఎప్పుడు వెళ్తామని, నాన్నగారు తిరుగుతుంటే వెళ్తాను, లేదంటే 4 రోజులు ఎక్స్టెన్షన్ చేసుకుంటాను అంది. అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఈ అమ్మాయి మరి మన దగ్గర పనిచేసి మన దగ్గర ఎన్నో సంవత్సరాలు పనిచేసిన ఒక వర్కరు కూతురు ఇంత ఎదుగుతున్నప్పుడు మన బాధ్యతగా ఇది స్ఫూర్తిగా మీడియా వాళ్ళ ద్వారా ఎంతోమంది తెలుసుకొని ఎలా బతకాలో ఎలా ప్రవర్తించాలో ఇలాంటి అన్నయ్యని తెలుసుకుంటారని ఆశిస్తూ ఈ చిరు సత్కారాన్ని ఆ అమ్మాయికి నేను ఏర్పాటు చేయటం జరిగింది. నిన్న ఇంటికి బట్టలు తీసుకొని వచ్చి ఒక కవర్లో ఎంత అమౌంట్ 50,000 లక్ష రూపాయలు పెట్టి ఒక పల్లెల్లో పెట్టి నాకు ఇవ్వయింది. డబ్బులు తీసుకుంటానమ్మా, డబ్బులు తీసుకోనమ్మా, గుడ్డలు తీసుకుంటాను అంటే నేను మీ కూతురు లాంటిదాన్ని అంటే మా అమ్మాయి వీళ్ళిద్దరు ఒక వయసు అండి, మీ కూతురు లాంటి అంటే కదా నేను తీసుకుంటే సంతోషిస్తాను కదా అంది.
రైట్ రైట్.
లేదు నా కూతురు ఇచ్చినా కూడా గుడ్డలు అయితే తీసుకుంటాను కానీ డబ్బులు తీసుకోను కదా పద్మ వద్దులే అని మళ్ళీ ఆ అమ్మాయికి ఇచ్చడం ఈ సందర్భంగా క్షమించు పద్మ.
మరి శివయ్య గారు మరి చాలా మరి చిన్న పెట్టుకున్నటువంటి విగ్రహాలు కూడా చిన్నది, అందులో మళ్ళీ పనిచేసే వ్యక్తికి ఎంత డబ్బులు ఇవ్వగలరు అయినా అలా తక్కువ జీతంతో పనిచేసి ఉంటాడు డెఫినెట్గా మొదట్లో. మరి ఆయన్ని జాగ్రత్తగా ఆదుకుని, అందులో ఐదుగురు సంతానం అంటే చిన్న విషయం కాదు, ఒకరిద్దరు ఉంటేనే కష్టంగా ఉంది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. ఐదుగురు ఆడపిల్లల్ని ఈయన పోషించడం అనేది ఎంత కష్టమైన విషయం. దాన్ని మనసులో పెట్టుకుని మరి ఒక పిల్లనన్నా బాగా చదివించుకోవాలి అని భావన చేసి ఉంటారు పెద్దవాళ్ళు. ఆ సందర్భంలో వీరిని కలవటం, మరి ఆ టర్నింగ్ పాయింట్ అంటాం. అంటే ఒక మనిషి లైఫ్ మరి పై స్థాయికి వెళ్ళాలన్నా కింద స్థాయికి వెళ్ళాలన్నా కొన్ని చిన్న చిన్న నిర్ణయాల పట్ల ఆధారపడి ఉంటుంది. అలాంటి ఆ సందర్భంలో, ఆ టర్నింగ్ పాయింట్ సందర్భంలో ఆయన సహాయం చేయడం అనేటువంటిది 12,000 అప్పట్లో చిన్న విషయం కాదు, అది చాలా రోజుల క్రితం కదా ఇది. మరి అప్పుడు ఆయన 12,000 ఇవ్వడం, ఆయన చేసే వృత్తిలో 12,000 ఇవ్వడం అనేది చిన్న విషయం కాదండి. మరి ఇచ్చి ఆమె చదువుకోవడానికి, పద్మ చదువుకోవడానికి ఎంకరేజ్ చేసి మేమందరం మీకు ఉన్నామని ఒక సపోర్ట్, భరోసాని ఇచ్చి, ఒకటి ఫైనాన్షియల్ సపోర్ట్ కంటే కూడా రెండు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఒక లోపల హృదయపూర్వకంగా ఈమె పైకి రావాలి అనేటువంటి ఒక స్పిరిట్ డెవలప్ చేయడం అనేటువంటిది, అది బాగా సంతోషాన్ని ఇచ్చింది. మరి ఈ రోజున ఈమె మంచి స్థాయికి వెళ్ళడమే కాకుండా ఈమెలో కూడా మానవత్వం మరి పరిగణించిందని చెప్పచ్చు మనం. మరి ఇతర దేశాలు చాలామంది వెళుతూ ఉన్నారు. వెళ్ళిన తర్వాత రకరకాల కారణాల వల్ల మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చే పరిస్థితులు లేవు. అలాగే సహాయం చేసేటువంటి పరిస్థితులు కూడా మరి తగ్గిపోయాయి. మరి కుటుంబపరమైనటువంటి భారాలు వాళ్ళు ఎక్కువ ఉంటాయి. ఆడపిల్లల కంటే మరి రకరకాల భారాలు ఉంటాయి. అయినప్పటికీ కూడా మరి తల్లిదండ్రుల పట్ల ప్రేమతో, ఆ కుటుంబం పట్ల ప్రేమతో ఆ అమ్మాయి రావడం, మరి ఆపరేషన్ చేయించడం, మరి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయడం, స్వయంగా దగ్గరుండి సపర్యలు చేయడం, ఇది చాలా అభినందించాల్సిన విషయం. సో వీరిలో ఉన్నటువంటి మానవత్వం ఈ అమ్మాయిలో కూడా వచ్చింది. మరి ఈ అమ్మాయి ద్వారా మానవత్వం మనం కూడా చాలామంది తెలుసుకోవాల్సిన అవసరం మేము భావిస్తా ఉన్నాను. అందుకోసం మీరు ప్రత్యేక ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశారనేటువంటిది నేను అనుకుంటున్నాను. సో ఇది ఒక స్ఫూర్తి రగిలించాలి, స్ఫూర్తి రావాలి మనుషులందరిలో కూడా. మరి కుటుంబ పరంగా ఎదగాలి, అలాగే సమాజం పట్ల కూడా బాధ్యతగా ఉండాలి. మరి ఈమె ఫెడరల్ బ్యాంక్లో మరి ఇంగ్లాండ్లో లండన్లో ఉద్యోగం చేస్తాను చక్కగా. ఎక్కడ తెనాలి, ఎక్కడ చిన్న జంపని గ్రామం, ఆ జంపని జడ్పీ స్కూల్ ఏమిటి, ఆ జడ్పీ స్కూల్లో చదివినటువంటి అమ్మాయి, పేదమ్మాయి, పని చేస్తేనే తప్ప పొట్టగడేటువంటి ఒక స్థితిలో ఉన్నటువంటి ఒక కుటుంబం నుంచి ఈ రోజున ఇతర దేశాలకు వెళ్ళి లండన్లోకి వెళ్ళి మరి ఒక మంచి స్థాయిలో స్థిరపడటం అనేటువంటిది చాలా అభినందించాల్సిన విషయం. మరి ఇలాంటి మంచి విషయాన్ని మాకు తెలియజేయడమే కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం, మళ్ళీ ఈ పాపను అభినందించే అవకాశం మాకు ఇవ్వడం కూడా చాలా సంతోషంగా భావిస్తాను.
ఇంత ఆర్ట్ గ్యాలరీ ఉండడం చాలా చాలా సంతోషకరమైన విషయం. తెనాలి ప్రాంతీయులందరూ కూడా గర్వించదగ్గ విషయం. ముఖ్యంగా ఈ స్క్రాప్ తోటి తయారు చేసే ఈ విగ్రహాలు నేను అనుకుంటా ఇంకెవరు చేయలేరేమో అని. మోడీ గారి దగ్గర నుంచి, గాంధీ మహాత్ముడి దగ్గర నుంచి ఈ ఛత్రపతి శివాజీని చూస్తుంటే ఈ మధ్యకాలంలో శ్రీశైలంలో శివాజీ మాన్యుమెంట్ ఒకటి ఉంది. అక్కడ శివాజీ గారిని సింహాసనం మీద సింహంలాగా కూర్చుంటే చూసి సంతోషించి శభాష్ ఎవరో బాగా చేశారు అని అనుకున్నా. కానీ దానికి ధీటుగా ఈ రోజున మన రవి యొక్క సారథ్యంలో ఈ విగ్రహం అందంగా రూపుదిద్దుతుంది. కళలకు కాణాచి అంటారు కదా తెనాలి. ఎన్నో కళలు గతంలో ఉండుంటాయి, కానీ శిల్పకళని సజీవంగా నిలుపుతున్నటువంటి కాటూరు కుటుంబాన్ని హృదయపూర్వకంగా అభినందించడం ఎంతైనా అవసరం, ఎంతైనా అవసరం. కళాకారుల హృదయాలు సున్నితంగా ఉంటాయనే దానికి నిదర్శనం వాళ్ళ దగ్గర పనిచేసే కుటుంబాలు సుభిష్టంగా ఉండాలని ఈ అమ్మాయికి చేసిన సర్వీస్ కూడా, ఆ సేవా తత్పరత డబ్బులు అందరు ఇస్తారు, కానీ ఆ డబ్బు ఇవ్వటం వెనుక ఉన్నటువంటి భావన ఈ కుటుంబం కూడా మా కుటుంబంలాగా దినదిన ప్రవర్ధమానమై వెలుగొందాలనే భావన ఈ కుటుంబాన్ని, పద్మగారి కుటుంబాన్ని ఇంతకు తీసుకొచ్చిందని నేను విశ్వసిస్తా. మిత్రులు రావడం, ఇట్లాంటి అమ్మాయి బహు అరుదు. ఎవరైనా విమానం ఎక్కి బయటికి వెళ్తే వాళ్ళ సుఖం వాళ్ళ తప్పితే ఇటు కుటుంబం ఏమైంది అని చూసుకునే వాళ్ళు అరుదరుదుగా ఉన్నారు. అట్లాంటి స్థితిలో పద్మ వాళ్ళ తల్లిదండ్రుల్ని, అక్క చెల్లెల్ని అందరినీ చక్కగా చూడటం అనేటువంటిది అరుదైన విషయం. అట్లాంటి అరుదైన విషయం ఈ రోజున గ్రహించి కాటూరి వెంకటేశ్వరరావు సన్మానం చేస్తున్నారంటే, నాకేదో నిన్న ఫోన్ చేసి చెప్పారు ఇట్లా ఏదో కార్యక్రమం అని. ఏదో వెళ్దాం పిలిచాడు మిత్రుడు కదా అనుకునే దృష్టితో వచ్చాం. కానీ ఇది మానవత్వం పరిమళించినటువంటి ఒక మీటింగ్. పెద్ద పెద్ద మీటింగులు ఎన్నో జరగవచ్చు, కానీ అందులో మానవత్వం యొక్క కోణం చాలా తక్కువ ఉంటుంది. ఈ మీటింగులో మానవత్వం పరిమళించింది. అందరి మనసులు ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఉన్నాయి. ఇట్లాంటి సంతోషం అందరి కుటుంబాల్లో వెల్లివిరియాలని మనసారా కోరుకుంటూ కాటూరి గారి కుటుంబాన్ని, పద్మవారి కుటుంబాన్ని
ఈరోజు నిన్న ఫోన్ చేసి మీరు మాస్టారు రేపు ఇట్లా రావాలంటే మేము ఎందుకండి అంటే, ఇట్లా మా దగ్గర పనిచేసిన వారి పాప ఇట్లా లండన్లో మంచి పొజిషన్లో ఉంది, అనుకోకుండా వాళ్ళ తండ్రి గారికి ఆపరేషన్. ఎవరన్నా మగపిల్లలు తల్లిదండ్రులకి ఖర్చు పెట్టేటప్పుడు సరే తండ్రి బాగా కదా నా బాధ్యత అనుకుంటారు. ఒక ఆడపిల్ల తన తండ్రి కోసం మరి తన పెళ్ళి అయిపోయి ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఈ వయసులో తండ్రి కోసం మరి వచ్చి దగ్గరుండి ఆపరేషన్ చేయించి కోలుకున్న తర్వాత నేను వెళ్తానండి అని చెప్పి చెప్పడం చాలా ఆనందదాయకం. కుటుంబ వ్యవస్థ దిగజారిపోతున్నటువంటి ఈ రోజుల్లో కుటుంబ వ్యవస్థకు ప్రాధాన్యత ఇవ్వటం, అదేవిధంగా మరి వెంకటేశ్వరరావు వారికి ఒక అనుబంధం, కుటుంబ అనుబంధం కానివ్వండి, లేకపోతే తన దగ్గర పనిచేసిన వారితో వారి మీద ఉన్న ఆప్యాయత ఈ రోజున మరి మనం కంటితో చూడటం జరిగింది. ఇది సమాజానికి తప్పనిసరిగా అవసరం. ఇది ఎన్నో కార్యక్రమాలు జరుగుతుంది, అవన్నీ కాదు, ఆ సన్మానం అనేది ముఖ్యం కాదు, దీన్ని వెనకాల ఉన్నటువంటి ఆ మోటివ్ ప్రజలందరికీ చేరాలి. ఆ విధంగా చేర్చిన రోజుని మరి సమాజం బాగుపడుతుందని ఆశిస్తూ వెంకటేశ్వర గారికి మరొకసారి చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేస్తాను.
వచ్చేసరికి నా తల్లిదండ్రులు చెప్పారు నలుగురు ఐదుగురు అమ్మాయిలతో. కానీ ఆయన పూర్తిగా నమ్మి ఆ రోజుల్లో 1990 అంటే అమ్మాయిలను చదివించాలా, చదివించినా ఉత్తరం రాయటం వరకు, పిల్లలకి చెప్పుకోవడం వరకు అనేది ఉండేది. కానీ పూర్తిగా నమ్మి మా అమ్మాయి చదివిద్ది, చదివిన తర్వాత నన్ను చూసుకునిద్ది, అసలు ఆ అనుమానాలు కూడా ఆయనకి అంత ఆలోచన కూడా ఉండుండదు. కానీ నా మీద నమ్మకంతో నన్ను చదువుకు ముందుకు నడిపించింది. మా ఫ్యామిలీ అంతా సపోర్టింగ్గా ఉన్నారు. తర్వాత ఫ్యామిలీ అంటే ఓకే, తల్లిదండ్రులు పిల్లల కోసం చేయటం, పిల్లలు తల్లిదండ్రుల కోసం చేయటం ఓకే.
కానీ ఇప్పుడు మేస్త్రి గారు లాంటి వాళ్ళు, ఆయన ఒకటే చెప్పారు ఉదాహరణ, కానీ నాకు గుర్తున్నాయి చాలా. పనికొచ్చినప్పుడు మా నాన్న వారం రోజులు, వారం అయిపోయిన తర్వాత డబ్బులు ఇచ్చేవాళ్ళు వారానికి. కానీ ఎప్పుడు ఏదో ఖర్చు ఉండి ఇంకా 2-3 రోజులు ఎక్స్ట్రా తీసుకొని వచ్చేవాడు ఇంటికి, ఏదో ఖర్చు ఉంది అని. మళ్ళీ అవి తర్వాత చెల్లబెట్టుకోవడానికి వస్తే మళ్ళీ ఖర్చులు ఉంటాయి. అట్లా నెలలో, వారంలో, సంవత్సరంలో ఎన్నోసార్లు డబ్బులు అంటే రావాల్సిన దానికంటే ఎన్నో సార్లు నాకు తెలుసు. మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు మేము మాట్లాడుకునేటప్పుడు ఆల్రెడీ నేను డబ్బులు ఎక్కువ తీసుకొచ్చాను అంట. సో అట్లా నెలలో కానీ సంవత్సరంలో కానీ ఎన్నోసార్లు ఆయన చేసిన కూలి కంటే ఎక్కువ ఎక్స్ట్రా ఇంకో 2-3 రోజులు డబ్బులు ఎక్స్ట్రా ఇవ్వటం, మళ్ళీ వాటిని తిరిగి చల్లబెట్టుకున్నారంటే ఏ రోజుకి ఆ రోజు అది ఎక్స్ట్రానే అయిపోయేది. నాకు తెలుసు అవన్నీ. అవన్నీ ఒకప్పుడు మాకు అన్నం పెట్టి పెంచినవేను. తర్వాత మళ్ళీ కొన్ని సందర్భాలు నాకు ఇంటర్లో 940 ఏమొస్తే బిట్స్ బిలానీలో వచ్చింది అని చెప్పారు. మేస్త్రి గారు నన్ను స్కూటర్ మీద ఎక్కించుకొని ఎవరో తెనాలిలో ఒకళ్ళ పిల్లలు చదివితే బిట్స్ బిలానీలో అక్కడ తీసుకొని వెళ్ళారు. మా నాన్న ఇంటి కాగితాలు తీసుకొచ్చి పెట్టి చదివిద్దామని. వాళ్ళిద్దరు నన్ను నమ్మారు, కానీ నాకు ధైర్యం సరిపోలేదు అప్పుడు, అంత దూరం వెళ్ళి చదవగలనా లేదా అని. అట్లా ఒకసారి కాదు ఎన్నోసార్లు. మళ్ళీ ఎంసీఏలో కూడా ర్యాంక్ వచ్చింది, కౌన్సిలింగ్కి వెళ్ళాలి, డబ్బులు లేవు. మా నాన్న సాయంత్రం వరకు ఒక 5,000 ఉన్నాయి, ఇంకా డబ్బులు కావాలి. వెళ్ళి సరే నేను ఎవరినన్ను అడిగి తీసుకొస్తానని వెళ్ళి ఈవినింగ్ 7 వరకు రాలేదు. నేను ఫస్ట్ కాల్ చేసిన మేస్త్రి గారికి, మా నాన్నగారు వచ్చారని. అంటే అది నమ్మకం, అంటే ఏదన్నా అవసరం ఉంటే వస్తాము, ఆయన దగ్గరికే ఫస్ట్ వెళ్తామని నేను ఫస్ట్ కాల్ చేశాను. ఏ అమ్మ రాలేదు అంటే, ఇట్లా రేపు కౌన్సిలింగ్ ఉందండి, నాన్న డబ్బులు కొంచెం తగ్గిన ఎతుకుతున్నారు అంటే, సరే ఏం పర్లేదు మీరు రండి నేను వస్తాను, ఎక్కడ అంటే నాగార్జున యూనివర్సిటీ అన్నారు. సరే అని మేము వెళ్ళాము. ఇంకా మొత్తం ఎక్కడ ఏంటి సీట్ అన్ని సెలెక్ట్ అయిందా, సీటు డబ్బులు కట్టేశారు, వచ్చారు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఈ రోజుల్లో అంతా దాంట్లో ఆ రోజు ఆ డబ్బులు కట్టి అది చదవబట్టి కదా నేను ఈ రోజు ఇక్కడ వరకు వచ్చింది. కాకపోతే వాళ్ళు వేరే వాళ్ళు పక్కన పిల్లలు కూడా అభివృద్ధిలోకి రావాలనేది అది వాళ్ళు నేర్పించింది. సో అన్నిటికీ కృతజ్ఞతరాలండి.